Welcome to I C R Telugu News. శ్రీవారి ప్రసాదంలో జరిగిన అపచారానికి ప్రాయశ్చిత్తంగా ప్రజల క్షేమం కోసం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్ష నేటికి తొమ్మిది రోజులు పూర్తవుతోంది. గుంటూరు జిల్లాలో పార్టీ జిల్లా అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈ దీక్ష చేపట్టబడింది. నేడు పాత గుంటూరు శివాలయంలో అభిషేకం, అర్చనలు మరియు హోమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమాన్ని జడ సురేష్ శేఖర్ మరియు వారి మిత్ర బృందం సంతోషంగా భాగస్వాములుగా నిలబెట్టారు. ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమంలో హాజరైన ఈస్ట్ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ ప్రత్యేకంగా పాల్గొన్నారు.
కెమెరా ఎత్తుకెళ్ళిపోతా కార్లో పెట్టుకొని. చేయటానికి ఎందుకు మావా?
ఓమాంతే శ్రీ యజ్ఞపురుషాయ నమః.
చేయటానికి ఎందుకు?
శేషాధ్యాన్ నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ.